Sir, ఇప్పుడు మనం ఆహ్, బయట మనం చూసుకున్నట్లయితే ఏదైతే అపార్ట్మెంట్స్‌లో ఫ్లాట్స్ కానీ, ఏదైతే ఆహ్, కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ కానీ కొంటూ ఉంటారు చాలామంది. అంటే చాలామంది ఫ్లాట్స్ కొనడానికి ఇష్టపడతారు. ఇంకొంతమంది ఇండిపెండెంట్ హౌస్ కొనడానికి ఇష్టపడతారు. సో, ఆహ్, మీ ఎక్స్‌పీరియన్స్ ప్రకారం ఆహ్, ఫ్లాట్ కొంటే మంచిదా? లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ కొంటే మంచిదా?
రెండు కరెక్టే, రెండు రాంగే.
ఎలా సార్?
ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్ మెయిన్ సిటీలో కొనుక్కునే పరిస్థితి లేదు సామాన్య ప్రజలు. కోట్లలో ఫ్లాటే కోట్లో ఉంటే ఇల్లు ఎంత ఉంటుందో ఆలోచన. నేను ఫర్ ఎగ్జాంపుల్ మనకి దగ్గరలో Banjara Hills road number three T V nine దాట యూబీఐ కాలనీ అని ఉంది.
హ్మ్.
మీరు మేము ఉన్న దగ్గర యూబీఐ కాలనీ గజం మూడు లక్షలు నడుస్తుంది.
హ్మ్. గజం మూడు లక్షలు.
ఇండిపెండెంట్ ఒక ఐదు వందల గజాలు ప్లాట్ కొనాలంటే పదిహేను కోట్లు, మూడు వందలు కొనాలంటే పది కోట్లు.
హ్మ్.
ఎంత జాగా, మరి దాన్ని కట్టడానికి మళ్ళీ ఇంకో రెండు మూడు నాలుగు కోట్లు, అంటే పది నుండి పదిహేను కోట్లు ఒక ఇండిపెండెంట్ హౌస్ మినిమం ఉంటుంది. ఎందుకంటే బంజారా హిల్స్ కొన్ని కాలనీలు అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ పోతే ఐదు వందలు వెయ్యి గజాలు రెండు వేలు గజాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
లక్కీ బంజారా సిటీకి దగ్గరకు వచ్చిన కొంచెం తక్కువ ఉన్నాయి, బట్ జనరల్గా రెండు వందల యాభై మూడు వందలు మినిమం ఉంటాయి. సో మూడు వందలు వేసుకున్న పది కోట్లు. సో మనకి ఉండాలని ఉన్నా మనకు కొనుక్కునే కెపాసిటీ ఉండాలిగా. సో బేసిక్గా నీ రెండు కరెక్ట్ రెండు రాంగ్ ఏంటంటే నీ పర్సనల్ పర్సెప్షన్ వేరు, నా పర్సెప్షన్ వేరు.
హ్మ్.
ఇప్పుడు నేనున్నా అనుకోండి, నాకు ఫ్లాట్ కల్చర్ అంత ఇష్టం ఉండదు నాకు, కానీ అట్లానే ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోలేం. సో నేను చిన్నది చూసుకొని జీ ప్లస్ టూ ఒక ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంది కొనుక్కున్నా, కాంప్రమైజ్ అయ్యి బంజారా హిల్స్ ఒకటి ఫిక్స్ చేసిన బంజారా హిల్సే కావాలి. ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ కావాలంటే మన వల్ల కాదు, మన దగ్గర అంత డబ్బులు లేవు. సో కొన్నా. బట్ కొంతమంది ఏంటంటే మిడిల్ క్లాస్ పీపుల్ అంత డబ్బు ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్లో కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అట్లనే ఫ్లాట్లో కూడా అడ్వాంటేజ్ ఉన్నాయి, డిసడ్వాంటేజ్ ఉన్నాయి.
సార్, ఇండిపెండెంట్‌లో డిసడ్వాంటేజెస్ ఏంటి సార్?
ఇండిపెండెంట్లో డిసడ్వాంటేజ్ మెయిన్ సిటీలో మనం కొనుక్కోలేం,
హ్మ్. అంటే సిటీలో ఇండిపెండెంట్ కొనుక్కునే అంత ఉంటే డిసడ్వాంటేజ్ ఏదో ఉంటదా సార్?
ఉంటుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్కి ఎమ్యూనిటీస్ ఉండవు, సెక్యూరిటీ ఉండదు, నువ్వు షటిల్ కూడా పెట్టుకోలేవు, స్విమ్మింగ్ పూల్ పెట్టుకోలేవు.
ఓకే. హ్మ్.
రెండు వందలు మూడు వందలు ఏం కార్ పార్కింగ్, నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి.
హ్మ్.
అంటే రేటు వాల్యూ వైజ్ చూసుకుంటే ఇండిపెండెంట్ హౌస్కి ల్యాండ్ సగం కాస్ట్ అయితే బిల్డింగ్ సగం కాస్ట్ ఉంటుంది. ఫ్లాట్లో ఏమవుతుందంటే ల్యాండ్ వాల్యూ తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ హై రైజ్కి వెళ్ళాం, ఫైవ్ ఫైవ్ ఫ్లోర్స్ అంటే కొద్దిగా బెటర్. మీకు సింపుల్ ఎగ్జాంపుల్, ఇరవై ఫ్లా ఫ్లాట్లు కట్టారు, ఫ్లోర్కి నాలుగు ఐదు ఇంటూ ఐదు ఫ్లోర్లు, ఇరవై ఫ్లాట్లు, వెయ్యి గజాలు జాగా, ఈచ్ ఫ్లాట్కి యాభై గజాలు వస్తుంది, ఇరవై ఇంటూ యాభై వెయ్యి. అదే హై రైజ్ కోకాపేటలో కొన్నాం అనుకో, పది గజాలు పన్నెండు గజాలు పదిహేను గజాలు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే after so called thirty forty fifty years ఎప్పుడైనా కొలాప్స్ చేయాల్సిన అవసరం వస్తే మనకు వాల్యూ ఎలా గుర్తిస్తారు? కన్స్ట్రక్షన్కి ఏమి ఉండదు.
ఫ్లాట్లు ఏమవుతుందంటే twenty thirty percent land cost ఉంటే సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఉంటుంది.
అవును.
Construction always going to get depreciated. So అప్పుడు వాల్యూ ఫరక్ పడుతుంది. అంటే బిల్డింగ్ కూలగొడితే నీ వాల్యూ అంటే నీకు పన్నెండు గజాలు ఉంటే ఆ పన్నెండు గజాలు నీకు చెందుతుంది, అంత పర్సెంట్ నీకు వస్తుంది. ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ లేదంటే ఆ ల్యాండ్ అంతా మీదే.
అవును.
అండ్ అప్రిషియేషన్ ఎప్పుడు కూడా కన్స్ట్రక్షన్ ఎప్పుడు it's like car కొన్నారనుకోండి, మీరు కారు కొంటే ఏమవుతుంది? జీరో. పది సంవత్సరాల తర్వాత జీరో దాని value, book value zero.
dip
Every year ten percent ten అయిపోయింది. తర్వాత పని చేయొచ్చు, పని చేయ అందుకని గవర్నమెంట్ కూడా పదిహేను సంవత్సరాలు దాటితే వెహికల్ తీసేస్తాం అన్నారు, సీజ్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు జనవరి నుండి రూల్ వస్తుంది అనుకుంటా. సో అదొకటి ఉంది. సో దాన్ని అవాయిడ్ చేయాలంటే ఇండిపెండెంట్ ఆల్వేస్ ఎప్పుడు సెక్యూరిటీ, వాచ్ అని ఎంత పెట్టుకున్నా గేటెడ్ కమ్యూనిటీలో అయితే పెట్టలేరు.
హ్మ్.
సో గేటెడ్ కమ్యూనిటీలు ఎవరు కొనుక్కుంటే తక్కువ బడ్జెట్ వాళ్ళు సిటీలో దగ్గర కొనుక్కోవడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు వైఫ్ ఒక దగ్గర, హస్బెండ్ ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, అమ్మ నాన్న ఒక దగ్గర, అత్త అమ్మ ఒక దగ్గర ఉన్న వాళ్ళకి చాలా కష్టం. ఇవన్నీ కాంప్రమైజ్ అంటే కష్టం. కొ- కొన్ని కుచ్ పానేకే కుచ్ కొనా హై అంటే అర్థం ఏంటంటే ఫ్లాట్ ఎవరు కొనుక్కుంటారంటే నాకు ఆఫీస్ దగ్గర కావాలి, లేదా మా వైఫ్ స్కూల్కి దగ్గర కావాలి, పిల్లలకి ఏదో ఒకటి పెట్టుకొని సిటీకి మరీ దూరంగా వంద కిలోమీటర్ ఎనభై కిలోమీటర్ కాకుండా ఇప్పుడు మీరు చూసుకుంటే hyderabad సెంటర్, మన బంజారా హిల్స్ సెంటర్ అనుకుంటే మీరు people are going up to Shamshabad airport వరకు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది.
హ్మ్.
అంటే కన్స్ట్రక్షన్ ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు మోకిలా శంకరపల్లి దాటి వెళ్తుంది, అట్లనే ఇక్కడ షాద్ నగర్ దాకా వెళ్ళిపోయింది, అక్కడ సంగారెడ్డి దాకా వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు అయితే మెట్రో కూడా అక్కడికి వస్తుంది అంటున్నారు.
హ్మ్.
సో ఈ విధంగా చూసుకుంటే ఫ్లాట్ ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కుంటారు. బట్ వాళ్ళకి చాలామంది ఎంప్లాయీస్ ట్రావెల్ చేస్తుంటారు ఎక్కువ, జాబ్ వల్ల ట్రావెల్, బిజినెస్ వల్ల ట్రావెల్ చేస్తారు. అంటే నెలకి fifty percent sixty percent travel చేస్తారు. అప్పుడు భార్య కానీ పిల్లలు కానీ లేదా అమ్మా నాన్న కానీ ఒక్కలే ఉండాలి. ఈ మధ్యలో పర్సనల్ సైబర్ క్రైమ్స్ ఇవన్నీ చూసుకుంటే ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు అటాక్ చేయడం ఈజీ. ఎందుకంటే యాక్సెస్ ఏముంటే ఎవడైనా రావచ్చు. ఒక సింగిల్ నైట్ సెక్యూరిటీ ఉన్నాడు ఏం చేస్తాడు?
హ్మ్.
కత్తి పట్టుకుని మనుషుల్లో పెట్టి, especially old people seventy eighty years మొన్న కూడా చూసాం పేపర్లో, కత్తి పెట్టి నువ్వు చంపేస్తావా లేకపోతే ఇస్తావా అని అంటారు.
అవును.
వాళ్ళకి ఆప్షన్ ఏముంది? అదే గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకుంటే ఆప్షన్ వేరే, ఎవరు పడితే వెళ్ళలేరు. యాక్సెస్ ఒక ఏగ దోమ వెళ్ళాలన్నా అక్కడ యాక్సెస్ కార్డు అడుగుతాడు అక్కడ.
అవును.
బట్ అక్కడ జనాలు ఉంటారు, పబ్లిక్. ఎంత పబ్లిక్ అంటే వేలల్లో కనిపి ఇప్పుడు కొన్ని గేటెడ్ కమ్యూనిటీలో ఐదు వందల వెయ్యి ప్లాట్లు ఫ్లాట్లు ఉన్నాయి అనుకోండి, ఈచ్ పర్సన్ ఫ్యామిలీకి ఐదుగురు ఆరు వేసుకోండి అంటే రెండు వేల ప్లాట్లు అంటే పదివేల మంది ఉంటారు. పదివేల అంటే పెద్ద ఊర్లో ఉంటుంది, చిన్న పల్లెటూరు.
అవును.
ఇప్పుడు మహేష్ బాబు గారు, ప్రభాస్ వీళ్ళందరూ దత్తత తీసుకుంటారు. అలా విలేజ్ కొంతమందికి ఇష్టం ఉండదు టూ మచ్ క్రౌడ్, కొంతమందికి ఎమ్యూనిటీస్ కావాలి. సో ఇండివిజువల్గా మనకున్న ఫైనాన్షియల్ కెపాసిటీ ప్లస్ ఏ స్టేజ్లో కొంటున్నాం, ఏ ఏజ్లో కొంటున్నాం. నువ్వు రిటైర్మెంట్ అప్పుడు కొనుక్కుంటే మా ఇంకా కథలో, కానీ నీ ఏజ్లో కొన్నాను అనుకోండి, ఎప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నావు రేపు ఎక్కడ ఉంటో నీకు తెలియదు, వాళ్ళకి తెలియదు. సో then you ఇల్లు కొనుక్కున్నాడు మీరు you cannot shift.
సో ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. సో ఫ్లాట్కున్న అడ్వాంటేజెస్ ఏంటంటే అమ్యూనిటీస్ ఉంటాయి, సిటీ దగ్గరలో ఉంటుంది. బట్ హై రైజ్ ఉన్నప్పుడు పవరు, డీజీ సెట్ రెండు ఫెయిల్ అయ్యాం అనుకో, ఎలా దిగుతాం? అరవై ఫ్లోర్లో ఉన్నాం అనుకోండి. hyderabad లో ఏం చేస్తారు, ఎఫ్ఎస్ఐ లిమిట్ తీసేశారు. ఫ్లోర్ స్పేస్ ఉంటుంది, ఎన్ని ఫ్లోర్లు అయినా కూడా. మిగతా చెన్నై, బెంగళూరు ఎఫ్ఎస్ఐ ఉంది, ఇంత ఇన్ని ఫ్లోర్. మన దగ్గర లేదు ఎఫ్ఎస్ఐ, అంటే అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ. అందుకని రేటు వంద కోట్లు అని పెట్టారు. సో బిల్డర్కి ఇప్పుడు హై రైజ్ ఇప్పుడు ఎవరైనా కోటి రూపాయలు పెట్టి ఫిఫ్త్ ఫ్లోర్లో కొనుక్కుంటే ఫిఫ్త్ ఎయిత్ ఫ్లోర్ కానీ టూ క్రోర్స్ అయిపోద్ది. ఫ్లోర్ రైజ్ కానీ అన్ని ఛార్జీలు లేదు, ఎందుకంటే మెటీరియల్ కన్స్ట్రక్షన్ పైకి తీసుకెళ్ళాలి, చాలా కాస్ట్లీ అఫైర్.
అవును.
సో కొంతమంది పైనుండి చూస్తే కళ్ళు తిరుగుతాయి కింద, కానీ పడదు. సో ఇవన్నీ ఇండివిజువల్ పారామీటర్స్ మీద ఒక ఫ్యామిలీ టు ఫ్యామిలీ కన్సిడరేషన్ వేరు ఉంటుంది. కొన ఏజ్ బట్టి, నీకున్న బడ్జెట్ బట్టి, నీకు లోన్ ఎంత వస్తుంది, నీకు అవైలబిలిటీ ఏం కావాలి, హాస్పిటల్, స్కూల్స్, కాలేజెస్ ఇవి ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా లిస్ట్ చేసుకోవాలి. పది పదిహేను పాయింట్లు ఉన్నాయి. సో దీని ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ నుంచి చెప్పినట్టు వాల్యూ ఎప్పుడు ఎక్కువ అప్రిషియేట్ అవుతుంది, ఇక ల్యాండ్ వాల్యూ is more.
అవును.
ఫ్లాట్ల అప్రిషియేషన్ కొంతవరకు అప్రిషియేట్ అయ్యి పది పన్నెండు తర్వాత డిప్రిషియేట్ అవుతుంది.
అవును.
ఇండిపెండెంట్ హౌస్ ల్యాండ్ పోర్షన్ ఎక్కువ ఉంది కాబట్టి అప్పుడు కొద్ది కన్స్ట్రక్షన్ డిప్రిషియేషన్ అయినా privacy ఉంటుంది.
Appreciate Land
ఇండిపెండెంట్ హౌస్ ప్రైవసీ ఉంటుంది. ఫ్లాట్ అనుకోండి, ఎదురుగా కొనుక్కు తలుపు తీస్తే మీ ఇంట్లో ఏం అవుతుంది, వాళ్ళ ఇంట్లో అవుతుంది, ఇద్దరికి కనిపిస్తుంది, which you not like. Especially east facing ఫ్లాట్లు అయితే చాలా ఆ, దారుణంగా తలుపు తీయగానే కిచెన్ రూమ్ కనిపిస్తుంది సౌత్ ఈస్ట్లో.
అవును.
ఈస్ట్ అంటే సౌత్ ఈస్ట్. నేను ఎప్పుడు వాస్తు ప్రకారం చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు, సన్లైట్ ప్రకారం కానీ టెక్నికల్గా, ఆస్ట్రాలజికల్గా. సో ఇది మన ఈ మనిషికి ఇది నచ్చుతుంది, ఆ మనిషికి ఇది నచ్చుతుంది చెప్పలేము మనం. So we have to take individual clarity. కొన్ని క్వశ్చన్లు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్కి వస్తారు రియల్టర్ ఆప్షన్ వచ్చినప్పుడు అవన్నీ పరిశీలిస్తాం. ఈయన విజన్ ఏంటి, ఎందుకు కొనుక్కుంటున్నాడు, పర్పస్ ఏంటి, రెంట్ కొనుక్కుంటున్నాడా, ఉండడానికి కొనుక్కుంటున్నాడా, సిటీలో కొనుక్కుంటున్నాడా, జాబ్ ఎక్కడుంది, బిజినెస్ ఎక్కడుంది, వైఫ్ ఎక్కడ, ఇవన్నీ స్కూల్ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఇవన్నీ పారామీటర్ కన్సిడరేషన్ తీసుకొని అప్పుడు మెయిన్లీ బడ్జెట్. ఇండిపెండెంట్ హౌస్ కొనాలంటే five times ten times budget ఉంటుంది. ఇక్కడ కోటి యాభై లక్షల ఫ్లాట్ వస్తే ఐదు కోట్లకి ఇల్లు వస్తుంది.
అవును.
అంటే అంత బడ్జెట్ ఉన్నదా? లేదు. సో ప్రైవసీ బాగుంటుంది, ఒకరితో సంబంధం ఉంటుంది, నీకు కార్ పార్కింగ్ ఇష్యూ ఉండదు. కామన్గా ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి, నాయిస్ ఉంటుంది, పొల్యూషన్ ఉంటుంది, ఇవన్నీ. So somebody may not like it. కాబట్టి దీన్ని బట్టి మనం డెసిషన్ తీసుకు మన దగ్గర దీని మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న ఎవరైనా వస్తే మనం స్టడీ చేసి చెప్తాం.
Okay, thank you sir.